సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. నిరుపేదలకు మరో శుభవార్త అందించనున్న రేవంత్ సర్కార్. 6 గ్యారెంటీల అమల్లో భాగంగా రేవంత్ సర్కార్ మరో గ్యారెంటీపై ఫోకస్ పెట్టింది. ఇందిరమ్మ ఇళ్లకు శ్రీకారం చూడడానికి ముహూర్తం కూడా ఖరారు చేసింది. శనివారం సచివాలయంలో ఇందిరమ్మ ఇండ్ల పథకంపై మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం 5 లక్షలు, తెలంగాణ ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలంపై కసరత్తు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఇల్లు లేని నిరుపేదలు ఎంతమంది ఉన్నారో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వివరాలు తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ప్రభుత్వం మంజూరు చేసిన ఇండ్ల లబ్ధిదారుల వివరాలు ముఖ్యమంత్రి గృహ నిర్మాణ శాఖ అధికారులకు అందజేశారు. ఈ సమీక్ష అనంతరం ఈ నెల 11వ తేదీన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని లాంఛనంగా ప్రారంభించాలని నిర్ణయించారు. అందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేయాలని అధికారులను ఆదేశించారు. cm revanth reddy ఇల్లు లేని అర్హులందరికీ ప్రభుత్వం వర్తింపజేయాలని, అందుకు అనుగుణంగా వెంటనే విధి విధానాలు కూడా తయారు చేయాలని సీఎం సూచించారు. ఈ పథకంలో ఇంటి స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇస్తారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలంలో పాటు 5 లక్షలు అందిస్తారని కూడా ఆయన తెలిపారు. అందుకు సంబంధించిన నిబంధనలు కూడా సిద్ధం చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. ముఖ్యమంత్రితో పాటు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి పొన్నం పాకారెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.